సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ని రద్దు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అమృత్లాల్ కొటాక్ ముప్పై కోట్లను భారతీయ జనతా పార్టీకి ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా విరాళం ఇచ్చారు. అదే పద్ధతిలో ఏడు పాయింట్ ఐదు కోట్లను కాంగ్రెస్ కూడా విరాళం ఇచ్చారు. ఆయన భారతీయ కాటన్ పరిశ్రమలో ప్రసిద్ధ వ్యాపారవేత్తగా అమృతలాల్ కోటక్ ఉన్నారు. ఆయన్ను Cotton Man of the India కూడా కూడా పిలుస్తుంటారు. కాటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం కొటాక్ అధ్యక్షుడిగా కాటన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేస్తున్నట్లు కూడా అప్పుడు ప్రకటించింది. ఇక ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా భారతీయ జనతా పార్టీకి అత్యధిక విరాళం ఇచ్చిన వారిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళా వ్యాపారవేత్త ఉన్నారు. ఆవిడ ఆళ్ల దాక్షాయిణి. ఆమె రామ్కి ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీ వ్యవస్థాపకులు. బీజేపీ పార్టీకి ఇరవై ఐదు కోట్లు విరాళం ఇచ్చారు. రామ్కి group corporate social responsibility C S R సంస్థగా రామ్కి ఫౌండేషన్ పనిచేస్తుంది. దీన్ని రెండు వేల ఆరులో ఏర్పాటు చేశారు. ఇది ప్రాథమికంగా సామాజిక సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంటుంది. రామ్కి గ్రూప్ వెబ్సైట్లో అందిన వివరాల ప్రకారం వాళ్ళ వార్షిక టర్నోవర్ నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు ఉంది. ఈ సంస్థ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రాజెక్టులో ఈ సంస్థ పనిచేస్తుంది. భారత్లోని యాభై ఐదు నగరాల్లో ఈ సంస్థకు కార్యాలయాలు ఉన్నట్లు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యుఏఈ, సింగపూర్లో కూడా ఈ సంస్థ కార్యాలయాలు. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఆళ్ళ దాక్షాయిణి భర్త ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి పారిశ్రామికవేత్త. అలాగే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసిన జాబితా ప్రకారం రాజ్యసభలో సంపూర్ణులైన ఎంపీల జాబితాలో అయోధ్యరామిరెడ్డి రెండో స్థానంలో ఉన్నారు. ఆ సమయంలో ఆయన ఆస్తుల విలువ రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లుగా ఏడీఆర్ లో నివేదిక పేరు. ఇక మూడో స్థానంలో ఇరవై ఒక్క కోట్లు విరాళం ఇచ్చింది దినేష్ చంద్ర అగర్వాల్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారతీయ జనతా పార్టీకి దినేష్ చంద్ర అగర్వాల్ ఇరవై కోట్లు విరాళం ఇచ్చారు.